Telugu cinema industry స్థాయిని పెంచిన హీరోలలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు మొదటి వ్యక్తి అని చెప్పాలి. ఈయన చేసిన జానపద సినిమాలు అప్పట్లో దేశంలో సంచలనంగా నిలిచాయని చెప్పాలి. ఇక ఇది ఇలా ఉంటే ఆయన సినిమాలు ఇప్పటి జనరేషన్ ప్రేక్షకులను కూడా అలరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా పౌరాణిక పాత్రలు పోషించడంలో తనకు తానే సాటి అనిపించుకున్నారు. ఇక ఇది ఇలా ఉంటే ntr కొడుకు అయిన హరికృష్ణ శాలిని అనే ఆవిడను రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు పుట్టిన కొడుకే junior ntr. ఇక Senior NTR పాలిటిక్స్ లో చాలా బిజీగా తిరుగుతున్న రోజుల్లోనే హరికృష్ణ సెకండ్ వైఫ్ అయిన శాలిని అలాగే junior ntr గురించి హరికృష్ణ ద్వారా తెలుసుకొని వాళ్ళని ఒకసారి తన దగ్గరకు తీసుకొని రమ్మని చెప్పాడట. సరే అని హరికృష్ణ ఒకరోజు వాళ్ళతో మాట్లాడాడు. ఇక అప్పుడు junior ntr ని చూసిన Senior NTR, నీ ముఖంలో తేజస్సు వెలిగిపోతుంది, నువ్వు ఒక గొప్ప నటుడు అవుతావు అని చెప్పి తన పేరును ntr గా మార్చాడట. దాంతో junior ntr వాళ్ళ తాత అయిన Senior NTR ని హగ్ చేసుకొని తప్పకుండా మీరు చెప్పినట్లుగా నేను పెద్ద స్టార్ హీరోనే అవుతాను, దానికోసం చాలా కష్టపడతాను అని చెప్పాడట. ఆ మాటతో Senior NTR చాలా మురిసిపోయాడట. ఇక చాలాసేపు junior ntr తో ఆడుకుని వాళ్ళ అమ్మ అయిన శాలినితో, ఈ కుర్రాడు నందమూరి ఫ్యామిలీకి చెందిన కుర్రాడు, వీడికి సంబంధించిన అన్ని బాధ్యతలను నేను దగ్గరుండి చూసుకుంటాను అని చెప్పాడట. దాంతో ఆవిడ కూడా చాలా సంతోషపడిందట. junior ntr చిన్నతనంలో కూచిపూడి నాట్యం నేర్చుకుని పలు ప్రదర్శనలు కూడా ఇచ్చాడు. ఇతని తాతగారు తారక్లోని కళాభిమానానికి ముగ్ధులై బ్రహ్మర్షి విశ్వామిత్ర చిత్రంలో బాలనటుడిగా హిందీ చిత్రసీమకు పరిచయం చేశాడు. తర్వాత బాలరామాయణం చిత్రంలో రాముడిగా నటించాడు. ఇక ఆ తర్వాత 2001లో హీరోగా నిన్ను చూడాలని చిత్రం ద్వారా తెరంగేట్రం చేశాడు. ఇక ఆ తర్వాత ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన స్టూడెంట్ నెంబర్ 1 చిత్రం ద్వారా మంచి విజయం పేరు సాధించాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో మీ అందరికీ తెలిసిన విషయమే. junior ntr వాళ్ళ తాతకు ఇచ్చిన మాట ప్రకారమే హీరోగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి మంచి విజయాలను అందుకొని ప్రస్తుతం పాన్ ఇండియాలో స్టార్ హీరోగా గుర్తింపును సంపాదించుకున్నాడు. ఇక మొత్తానికైతే నందమూరి ఫ్యామిలీ పరువు ప్రతిష్టలను ntr తన భుజాలపై మోస్తున్నాడనే చెప్పాలి. ఒకవేళ మీరు ntr అభిమాని అయినట్లయితే ntr నటించిన చిత్రాల్లో మీకు బాగా నచ్చిన చిత్రం గురించి ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.